ఈ యొక్క పేద, బడుగు, బలహీన వర్గాల మీద ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి, ఈ యొక్క ప్రజా సంక్షేమాన్ని ఏ విధంగా విస్మరించారు అనేది కూడా మీ అందరూ తెలుసు. వాటన్నిటిని పురస్కరించుకొని ఈ యొక్క రాబోయేటువంటి కాలంలో మన పార్టీ రాబోయేటువంటి 3 సంవత్సరాల్లో మనం ఏ విధంగా పనిచేయాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, పార్టీని దిశ నిర్దేశం చేయడానికి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ యొక్క బహిరంగ సభ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి కార్యకర్త రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ, పార్టీని విస్తరించడం కానీ, కార్యకర్తలు ఏ విధంగా ముందుకు పోవాలనే దాంట్లో కూడా కేసీఆర్ గారు ఇచ్చేటువంటి నినాదం తీసుకొని ముందుకు పోవాలి. ఈ రోజు సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తున్నారు, పేదల మీద అనేక దాడులు జరుగుతున్నాయి, పేదలకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వనటువంటి ఈ యొక్క ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద తిరగబడటానికి ప్రతి కార్యకర్త పనిచేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని కార్యకర్తలు, మన నాయకులు మనకి సందేశం ఇస్తారు. మన నాయకులు సందేశాన్ని తీసుకొని మనందరం కూడా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి.